ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇది చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో ఫోటో ఎందుకు మా ఉదయని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగు అవమానాలు పాల్చేస్తున్నావు దానైనా క్షమిత తెవో కానీ సరిపోయే వాళ్ళు అవమానిస్తే మతోడి ప్రాణాలు ఏం చేస్తావు నేను చేస్తావు సెడాబ్ రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాన్నాడండి ఇదిగో ఈవుడే ఇవుడేవో చేతికంది రావడిని కాజీ చెడకో నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను వాళ్ళంతా సెంటిమెంటల్ ఫుల్స్ మీ ఆయన్ని వాళ్ళ దగ్గర నుంచి వేరు చేయడం నీ వల్ల కాని పని అని నాకు ఇప్పుడే కదా మా అర్థమైంది అదేమిటో డాడీ ఆయన నా మాట విన్నట్టే కనిపిస్తారు మరో నిమిషంలోనే మారిపోతారు సెంటిమెంట్ లో ఉన్న వీక్నెస్ ఓ పని చెయ్యి ఆ విషయం ఈ పోలీస్ పోలీసు వదిలేసాయి వాళ్ళ సంగతి నేను చూస్తాను రాజమండ్రి వీడియో హోమ్ వాళ్ళు మీరు హోమ్ మినిస్టర్ అయిన సందర్భంగా మీకు సన్మానం ఏర్పాటు చేశారండి ఎవరికి కావాలా బోర్డు సన్మానం ఘనంగా నేను అక్కడికి వెడితే చింపులుగా వచ్చి కప్పి నెత్తిన ఒక కద్ర టోపీ ఎడతారు కలిసి వచ్చే కట్టిప్పు ఇది సెంటర్ జైల్లో ఉన్న ఒక అతను ఫిరోల్ కోసం పెట్టుకున్న పిటిషన్ అండి ఈ లండా సోరీ పేరోలు ఇవ్వారు మనకెందుకయ్యా ఆ మధ్య బెజవాడ కుర్రాడికి ఇచ్చిన పీకల మీదకి తెచ్చుకున్నా కదా వన్ లాక్ అన్నాడు సార్ ఎంత లచ్చండి అయితే ఆ నారతా పడతా లచ్చ తప్పులు చేసుకోమను ఆనందంగా ఎత్తిస్తాన సంతకం ఆ పొట్టిదా పొడుగుదా పొడుగుదేనండి మూడో ముడ కట్టిపో ఎవరో రౌగ్రామ్ అనేఒకని ఏకాంబరం కనకాంబరం కలిసి మన లోకల్ ఎస్పి అంటతో మడ్డర్ చేస్తూ ఉండంగా ఎవడో ఫోటోలు తీశాడండి పిటిషన్ తో పాటు ఫోటోలు కూడా పంపాడండి ఆ ఎవడో కోన్ కిస్క గొట్టం ఏకాంబరం ఏకాంబరం అవునండి మా యాకాంబరం అవునండి అమ్మని అమ్మ అకటతయే అకటతయే హలో మీకే వోమ్ మినిస్టర్ గాలి సుబ్బారావు పీకింగ్ అటేపే ఎవరు పీకేది యాకంబ్రం స్పీకింగ్ గాలి సుబ్బారావు ఏ ని గాలిలా మల్లింది గాలి కాదు నీళ్ళు హుస్సేన్ సాగర్ లో బుద్ధుడి గ్రహం మునిగిపోయినట్టు కాసేపట్లోనో కూసేపట్లోనో నువ్వు మునిగిపోబోతున్నావు అది వేళాకోళాలు సాలించి సంగతి ఏమిటో చెప్పు ఏంటి సంగత నీ బొందిలా కట్టుకుని నుంచి నువ్వు ఆరు లీటరే లీటర్లకి ఎప్పుడొత్తా లీటర్ కదమ్మా రెండు లీటర్లకి వస్తాం గాని ఇదిగా మాకు మంచి రోజులు వస్తాయి తీసుకోరాయణ మీరు మీరు హోమ్ మినిస్టర్ గారికి ఒక మర్డర్ కేసు గురించి పిటిషన్ పెట్టుకున్నారు కదా మరో కంటివాడికి తెలియకుండా ఎంక్వైరీ అడ్రస్ పడ్డాయి మీ దగ్గర ఉన్న ఆధారాలతో రేపు పది గంట గవర్నమెంట్ గెస్ట్ హౌస్ రండి హోమ్ మినిస్టర్ గారు స్వయంగా వస్తున్నారు గాలి సుబ్బారావు గారు ఈ ఊరి నుంచి ఎన్నికైన మీరు మాకింత న్యాయం చేస్తారని మేము కళ్ళలో కూడా ఊహించలేదు ఇక్కడ నుంచి ఈ ఊళ్ళో ఉన్న మీ పోస్టర్లన్నీ పీకెళ్ళి పూజించుకుంటాం పోలో స్వతంత్ర భారత్ కి జై గాలి సుబ్బారావు గొడవ గొడవ కదరా మన రాజా వాళ్ళ మర్డర్ విషయంలో పిటిషన్ పెట్టుకున్నాం కదా మినిస్టర్ ఎంక్వైరీ లక్ష్మి పట్టు చీర కట్టుకొని ఒంటి నిండా నగలు పెట్టుకుంటే నువ్వు శ్రీ మహాలక్ష్మిలా ఉంటావు